నమస్తే అండి, welcome to spiritualchemy7 Telugu. నేను త్రివేణి, Hooponopono Healer ని మరియు లైఫ్ కోచ్ని. సెప్టెంబర్ 7వ తారీఖు మీకందరికీ తెలిసినట్లు ఆ రోజు గ్రహణం ఉంది. సో గ్రహణం ఉంది అంటే యూనివర్స్లో వైబ్రేషన్స్ చాలా చాలా హైగా ఉంది. సో మనం ఏం చేస్తాం, యూనివర్స్లో వైబ్రేషన్స్ హైగా ఉన్నప్పుడు మేనిఫెస్టేషన్స్ చేసుకుంటాం. సో ఈ ఒక ఎక్లిప్స్ వచ్చి గ్రహణం చాలా పవర్ఫుల్గా ఉంది. ఎందుకంటే భూమి యొక్క 85% వరకు ఈ కవర్ అవుతుంది ఈ యొక్క గ్రహణం. కాబట్టి చాలానే పవర్ఫుల్గా, ఎప్పుడు వచ్చే గ్రహణం కంటే ఈ గ్రహణం చాలా పవర్ఫుల్ అయినది. సో మనం దీన్ని యూస్ చేసుకుందాం. ఈ టైంలో కనుక మనము మన మూలాధార చక్రాన్ని యాక్టివేట్ చేసుకున్నామంటే మన మేనిఫెస్టేషన్స్ అంతా మనకు దొరికేస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ టైంలో ఇప్పటి నుంచే మీరు చూసినట్లయితే మీ చుట్టుపక్కల మీకు ఏంజల్ నంబర్స్ కనిపిస్తూ ఉంటుంది, రెపిటేటివ్ నంబర్స్ కనిపిస్తూ ఉంటుంది. మీకు మీరు ఎవరిని తలుచుకుంటే వాళ్ళు మీ ముందు కనపడ్డము, లేదా కాల్ చేయడము, లేదా మీ మనసులో ఏమనుకుంటే అది మీ ముందు జరగడము, బటర్ఫ్లైస్ కనిపిస్తుంది, ఫెదర్స్ కనిపిస్తుంది, చిన్న పిల్లలు మిమ్మల్ని చూస్తే ఎక్కువగా అట్రాక్ట్ అవుతారు. ఇలాంటివంతా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే యూనివర్స్లో వైబ్రేషన్ హైగా ఉంది, మీరు యూనివర్స్తో కనెక్ట్ అయ్యారు, పాజిటివ్గా ఉన్నారు కాబట్టి ఇవంతా జరుగుతూ ఉంటుంది. సో మనము మీరు సాధ్యమైనంత వరకు హ్యాపీగా ఉండండి. ఎవరైనా మీకు కోపం వచ్చేలాగా చేసినా, బాధ పెట్టేలాగా మాట్లాడినా, అవమానించినా, ఏం చేసినా వాళ్ళని క్షమించేసేయండి, వాళ్ళని ప్రేమించేసేయండి, వాళ్ళకి ఆశీర్వాదాలు పంపించేయండి, అంతే. కానీ మీరు మాత్రం కోప్పడద్దు, బాధపడద్దు, ఏ నెగటివ్ ఎమోషన్స్కి లోనవ్వద్దు. ఎందుకంటే ఈ ఒక్క ఎక్లిప్స్ టైంలో, ఈ గ్రహణం టైంలోకి ఇప్పటి నుంచే మనము మన ఎమోషన్స్ మీద కేర్ఫుల్గా ఉన్నామంటే, పాజిటివ్ ఎమోషన్స్తోనే ఉన్నామంటే దీని ఎఫెక్ట్ రానున్న 5-6 నెలల వరకు ఉంటుంది మన మీద. కాబట్టి మీరందరూ చాలా పాజిటివ్ ఎమోషన్స్తోనే సాధ్యమైనంత వరకు ప్రశాంతంగా, సంతోషంగా ఉండేలా చూసుకోండి. మనసులో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ ఇప్పటికైతే పక్కన పెట్టండి. ఎందుకంటే వాటికి పరిష్కారం కావాలనే కదా మనం ఇవంతా చేస్తున్నాము, అందుకనే. ఓకేనా? సో ఇప్పుడు ఎప్పుడు చెప్పేలాగే మీరు మెడిటేషన్స్కి 2 పేపర్సు, ఒక పెన్ను, ఒక దీపము లేదా క్యాండల్, గాజు గ్లాస్లో నీళ్లు అన్నీ తీసుకోవాలి. కానీ meditation కి వచ్చి ఇప్పుడు నేను చెప్తాను, చెప్పేదాన్ని అలాగే మీరు చేసుకోవాల్సి ఉంటుంది. చాలా బాగుంటుంది, ఇది డిఫరెంట్గా ఉంటుంది. మూలాధార చక్రాన్ని మనం యాక్టివేట్ చేసుకొని మనం అఫర్మేషన్స్ని చెప్పుకొని మెయిన్గా ఇంపార్టెంట్గా manifestation కోడ్ని ఇక్కడ నేను మీకు చెప్పబోతున్నాను. meditation తర్వాత మీరు మళ్ళీ ఈ manifestation కోడ్ని మీ బాడీలో ఉన్న లెఫ్ట్ సైడ్ భాగంలో ఎక్కడైనా రాసి పెట్టుకోవచ్చు. ఇది manifestation కోడ్, మూలాధార manifestation కోడ్ ఇది. ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేద్దామా? ఓకే, అంతా రెడీ చేసుకొని కూర్చోండి. ఒక దీపము లేదా క్యాండిల్ పెట్టుకోండి. ఎందుకు దీపము లేదా క్యాండిల్ అంటే, మనము ధ్యానం చేసేటప్పుడు ఆ దీపము లేదా క్యాండిల్ పెట్టుకుంటే ఆ నిప్పు వచ్చేసి క్లెన్జింగ్ ఎలిమెంట్ అన్నమాట. మనం కూర్చున్నప్పుడు మన చుట్టూ మన ఎనర్జీ ఫీల్డ్ ఉంటుంది కదా, మన ఆరా. ఆ ఆరాలో ఏమైనా బ్లాక్ స్పాట్స్ ఉన్నా, బ్లాక్ ప్యాచెస్ ఉన్నా ఈ నిప్పు అనే క్లెన్జింగ్ ఎలిమెంట్ వచ్చి క్లెన్స్ చేస్తుంది మనల్ని. కాబట్టి మన ఆరాని ఇంకా బ్రైట్ చేసుకోవడానికి ఈ క్యాండిల్ లేదా దీపం పెట్టుకుంటాము. ఇక 2 పేపర్స్ తీసుకోండి. ఒక పేపర్లో గ్రాటిట్యూడ్స్ రాయండి, అంటే కృతజ్ఞతలు రాయండి. దేనికైనా రాయండి, 30 రాయండి, 30 మినిమం 30 రాయండి. అంతకు మించి మీకు ఎంత ఓపిక ఉంటే, ఎంత టైం ఉంటే అంత రాసుకోవచ్చు. యాక్చువల్లీ రాయడమే కాదు, మీరు ఈ వీడియో విన్నప్పటి నుంచి మీరు వాడే ప్రతి ఒక్క వస్తువుకి, చీపురు అయినా పర్లేదు, చెప్పులైనా పర్లేదు, దేనికైనా పర్లేదు, ప్రతి ఒక్క మనిషి మీ ముందు వచ్చే ప్రతి ఒక్క మనిషికి ధన్యవాదాలు చెప్పుకోండి. మీరు వాడే ప్రతి ఒక్క వస్తువుకి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉండండి. కానీ ఈ ధన్యవాదాలు ఊరికే నోట్లో వచ్చేది కాదు, మీ హృదయం నుంచి రావాలి. మీరు దాన్ని అనుభవించి చెప్పాలి ఈ ధన్యవాదాల్ని. సో ఇప్పుడు ఆ పేపర్లో మినిమం 30 రాసుకోండి. దేనికైనా మీ లైఫ్లో ఉన్న ముఖ్యమైన వ్యక్తులు, మీరు వాడే ముఖ్యమైన వస్తువులు, పంచభూతాలు, ఇలా దేనికైనా రాసుకోండి. ఇక ఇంకొక పేపర్లో 7 మీకు కావాల్సిన మేనిఫెస్టేషన్స్, మీరు దేని మేనిఫెస్ట్ చేసుకోవాలనుకుంటున్నారో 7 మేనిఫెస్టేషన్స్ని, గోల్స్ని రాయండి, ఆల్రెడీ దొరికినట్లు. కానీ ఎలా రాస్తారంటే, నాకు డబ్బు, యూనివర్స్ నాకు డబ్బు ఇచ్చింది, నాకు కారు ఇచ్చింది, ఇల్లు ఇచ్చింది, అలా కాదు. మీకు ఎంత డబ్బు కావాలి? 2 లక్షలు కావాలా? నాకు కావలసిన 2 లక్షల్ని యూనివర్స్ నాకు అద్భుతమైన రీతిలో ఇచ్చింది. ఇప్పుడు నేను ఈ డబ్బులతో మీరేం చేయాలనుకుంటున్నారో దాన్ని ఇది చేశాను, అది చేశాను, అలా రాసి thank you అని చెప్పండి. ఎందుకు ఇలా అంటే ప్రజెంట్ టెన్స్లో రాస్తున్నామంటే మన సబ్కాన్షియస్ మైండ్ని నమ్మిస్తున్నాము మనకు ఆల్రెడీ దొరికేసింది అని. దొరికింది కాబట్టి దాన్ని మీరు ఏమేం చేశారు అని రాసి యూనివర్స్కి ధన్యవాదాలు తెలియజేస్తారు. అలా 7 రాయండి.
ఈ రెండు పేపర్స్ని ఆ గాజు గ్లాస్ నీళ్ళు ఉంది కదా, దాని కింద పెట్టేసేయండి. ఇప్పుడు మీరు మీకు ఎలా కూర్చుంటే కంఫర్టబుల్గా ఉంటుందో అలా కూర్చోండి. నేల మీద కూర్చునే వాళ్ళు నేల మీద కూర్చోవచ్చు, లేదా చైర్ మీద కూర్చునే వాళ్ళు చైర్ మీద కూర్చోవచ్చు. కానీ కంఫర్టబుల్గా ఉన్నట్లు కూర్చోండి. మీ రెండు చేతులు ధ్యానం చేసేలాగా చిన్ముద్రలో పెట్టుకొని కూర్చోండి. కంఫర్టబుల్గా కూర్చోండి. రెడీనా? ఓకే. కళ్ళు మూసుకోండి. 3 లోతైన శ్వాస తీసుకోండి. ఇప్పుడు మనము భూమి తల్లితో కనెక్ట్ అవ్వనున్నాము, మన మూలాధార చక్రాన్ని యాక్టివేట్ చేసుకోవడానికి. మీ కూర్చున్నారు కదా, మీ వెన్ను చివర నుంచి, మీ వెన్ను కింద నుంచి భూమిలోకి వేర్లు పెరుగుతున్నట్లు ఊహించుకోండి. మీ వెన్నుని స్ట్రెయిట్గా పెట్టుకొని కూర్చోండి. మీ వెన్ను చివరి నుంచి వేర్లు భూమి తల్లి మధ్య భాగ వరకు వెళుతుంది, దాన్ని ఊహించుకోండి. ఎరుపు కాంతి బంతి మీ మూలాధార చక్రంలో ప్రకాశిస్తోందని ఊహించుకోండి. మీరు కూర్చున్నారు కదా, అక్కడ మీరు కూర్చున్న మీ వెన్ను చివర భాగంలో, మీరు కూర్చున్న భాగంలో ఉన్న మీ మూలాధార చక్రంలో రెడ్ కలర్ బాల్ బ్రైట్గా షైన్ అవుతోంది, దాన్ని ఉందని ఊహించుకోండి. ఇప్పుడు నేను చెప్పే ఈ అఫర్మేషన్ని 3 సార్లు నాతో మీరు మనసులో చెప్పుకోండి. నేను సురక్షితుడిని. నేను భూమికి అనుసంధానమయ్యాను. విశ్వం నన్ను ఎల్లప్పుడూ రక్షిస్తోంది. నేను సురక్షితుణ్ణి. నేను భూమికి అనుసంధానమయ్యాను. విశ్వం నన్ను ఎల్లప్పుడూ రక్షిస్తుంది. నేను సురక్షితుణ్ణి. నేను భూమికి అనుసంధానమయ్యాను. విశ్వం నన్ను ఎల్లప్పుడూ రక్షిస్తోంది. ఇప్పుడు మనం 7 సార్లు లం అనే బీజ మంత్రాన్ని చెప్పబోతున్నాం, జపించబోతున్నాం. ప్రతి ఒక్కసారి మీరు లం అని చెప్తున్నప్పుడు ఎరుపు కాంతి విస్తరిస్తోందని ఊహించుకోండి. లోతుగా శ్వాస తీసుకుని నాతో పాటే లం అని 7 సార్లు చెప్పండి. లం.
లం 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 ఇప్పుడు నేను manifestation కోడ్ని చెప్పనున్నాను. నేను చెప్పేటప్పుడు ఈ manifestation రంగు ఎరుపుగా ప్రకాశిస్తోందని ఊహించుకోండి. నేను నంబర్స్ చెప్తుంటాను. ఆ నంబర్స్ మీ మైండ్లో అలాగే రెడ్ కలర్గా బ్రైట్గా షైన్ అవుతున్నట్టు మీరు ఊహించుకోండి. 1 0 0 1 1 0 5 0 1 0. ఇంకొకసారి చెప్తాను. ఎరుపు రంగుతో ప్రకాశిస్తున్నట్లు ఊహించుకోండి. 1 0 0 1 1 0 5 0 1 0. ఇంకొకసారి చెప్తాను. మళ్ళీ ఎరుపు రంగుతో ప్రకాశిస్తున్నట్లు ఊహించుకోండి. 1 0 0 1 1 0 5 0 1 0. ఇప్పుడు మనం ఒక అఫర్మేషన్ని, manifestation కోడ్ అఫర్మేషన్ని 3 సార్లు చెప్పుకుందాము. నేను చెప్తూ ఉంటాను, మీరు కూడా నాతో పాటే మనసులో చెప్పుకోండి. 1 0 0 1 1 0 5 0 1 0. నేను నా మూలాధార చక్రాన్ని సక్రియం చేస్తున్నాను. నేను సురక్షితుణ్ణి, స్థిరుడిని, సమృద్ధి పొందుతున్నాను. 1 0 0 1 1 0 5 0 1 0. నేను నా మూలాధార చక్రాన్ని సక్రియం చేస్తున్నాను.
నేను సురక్షితుణ్ణి, స్థిరుడిని, సమృద్ధి పొందుతున్నాను. 1 0 0 1 1 0 5 0 1 0. నేను నా మూలాధార చక్రాన్ని సక్రియం చేస్తున్నాను. నేను సురక్షితుణ్ణి, స్థిరుడిని, సమృద్ధి పొందుతున్నాను. ఇప్పుడు మనం కొన్ని అఫర్మేషన్స్ని చెప్పబోతున్నాము. 3 సార్లు నాతో పాటే మీరు కూడా చెప్పండి. ఒక్కొక్క అఫర్మేషన్ని 3 సార్లు. నాలో భయాలు ఉన్నా నేను నన్ను ప్రేమిస్తున్నాను. నాలో భయాలున్నా నేను నన్ను ప్రేమిస్తున్నాను. నాలో భయాలున్నా నేను నన్ను ప్రేమిస్తున్నాను. బతుకు తెరువు భయాలను విడిచిపెడుతున్నాను. బతుకు తెరువు భయాలను విడిచిపెడుతున్నాను. బతుకు తెరువు భయాలను విడిచిపెడుతున్నాను. అసురక్షిత భావాలను వదులుతున్నాను. అసురక్షిత భావాలను వదులుతున్నాను. అసురక్షిత భావాలను వదులుతున్నాను. నేను నా శరీరంలో స్థిరంగా ఉన్నాను. నేను నా శరీరంలో స్థిరంగా ఉన్నాను. నేను నా శరీరంలో స్థిరంగా ఉన్నాను. నేను సమృద్ధిని ఆకర్షిస్తున్నాను. నేను సమృద్ధిని ఆకర్షిస్తున్నాను. నేను సమృద్ధిని ఆకర్షిస్తున్నాను. నేను బలవంతుడిని, భూమికి బలంగా అనుసంధానమయ్యాను. నేను బలవంతుడిని, భూమికి బలంగా అనుసంధానమయ్యాను. నేను బలవంతుడిని, భూమికి బలంగా అనుసంధానమయ్యాను. సమృద్ధి నా వైపు సులభంగా వస్తోంది. సమృద్ధి నా వైపు సులభంగా వస్తోంది. సమృద్ధి నా వైపు సులభంగా వస్తోంది. నేను సురక్షితుణ్ణి, విశ్వం నన్ను రక్షిస్తోంది. నేను సురక్షితుణ్ణి, విశ్వం నన్ను రక్షిస్తోంది.
ఇప్పుడు మనం హోపోనోపోనో మంత్రాన్ని 7 సార్లు చెప్పబోతున్నాము. నాతో పాటే మీరు కూడా చెప్పండి. నేను పూర్తి బాధ్యతను తీసుకుంటున్నాను. నా భయాలకు నన్ను క్షమించు. నేను అనుభవించిన కష్టాలకి దయచేసి నన్ను క్షమించు. ధన్యవాదాలు విశ్వమా. నా మూలాధార చక్ర, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నేను పూర్తిగా బాధ్యతను తీసుకుంటున్నాను. నా భయాలకి నన్ను క్షమించు. నేను అనుభవించిన కష్టాలకి దయచేసి నన్ను క్షమించు. ధన్యవాదాలు విశ్వమా. నా మూలాధార చక్రమా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నేను పూర్తిగా బాధ్యతని తీసుకుంటున్నాను. నా భయాలకి నన్ను క్షమించు. నేను అనుభవించిన కష్టాలకి దయచేసి నన్ను క్షమించు. ధన్యవాదాలు విశ్వమా. నా మూలాధార చక్రమా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నేను పూర్తిగా బాధ్యతని తీసుకుంటున్నాను. నా భయాలకి నన్ను క్షమించు. నేను అనుభవించిన కష్టాలకి దయచేసి నన్ను క్షమించు. ధన్యవాదాలు విశ్వమా. నా మూలాధార చక్రమా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నేను పూర్తిగా బాధ్యతని తీసుకుంటున్నాను. నా భయాలకి నన్ను క్షమించు. నేను అనుభవించిన కష్టాలకి దయచేసి నన్ను క్షమించు. ధన్యవాదాలు విశ్వమా. నా మూలాధార చక్రమా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నేను పూర్తిగా బాధ్యతని తీసుకుంటున్నాను. నా భయాలకి నన్ను క్షమించు. నేను అనుభవించిన కష్టాలకి దయచేసి నన్ను క్షమించు. ధన్యవాదాలు విశ్వమా. నా మూలాధార చక్రమా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నేను పూర్తిగా బాధ్యతని తీసుకుంటున్నాను. నా భయాలకి నన్ను క్షమించు. నేను అనుభవించిన కష్టాలకి దయచేసి నన్ను క్షమించు. ధన్యవాదాలు విశ్వమా. నా మూలాధార చక్రమా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఇక్కడితో ధ్యానం ముగిసింది. నెమ్మదిగా రెండు చేతులను రుద్దుకోండి. మీ కళ్ళ మీద పెట్టుకోండి. నెమ్మదిగా కళ్ళు తెరవండి.
మీరు ఇప్పుడు కావాలంటే ఆ manifestation కోడ్ని మీ చేతి మీద రాసుకోవచ్చు, లేదా మీ కాళ్ళ మీద, లేదా మీ బాడీలో ఎడమ భాగం బాడీలో ఎక్కడైనా రాసుకోవచ్చు. ఇంకొకసారి చెప్తాను, 1 1 0 0 1 1 0 5 0 1 0, 1 0 0 1 1 0 5 0 1 0, 1 0 0 1 1 0 5 0 1 0. మీరు కావాలంటే ఆ గోల్స్ రాసుకున్నారు కదా, ఆ పేపర్ మీద కూడా రాయొచ్చు. సో ఇప్పుడు meditation అయ్యింది. ఇప్పుడు మీరు ఆ రెండు పేపర్ని తీసుకొని ఆ నిప్పులో కాల్చేసేయండి. ఆ బూడిదని తీసుకెళ్ళి బయట ఆకాశానికి చూపించి thank you universe చెప్పి ఉఫ్ అని ఊదేయండి. ఇప్పుడు ఆ నీళ్ళు ఏం చేస్తుందండి? మీ ముందరున్న నీళ్ళు చాలా చాలా పవర్ఫుల్ అయింది, ఎనర్జైజ్ అయింది. యూనివర్స్లో చాలా హై వైబ్రేషన్ ఉంది కదా, ఆ వైబ్రేషన్ అంతా పీల్చుకుంది ఆ నీళ్ళు. అంతేకాకుండా ఇంతసేపు మీరు రాసిన ధన్యవాదాలు, మీరు రాసిన గోల్స్, మీరు చేసిన meditation, అందులో చెప్పిన అఫర్మేషన్స్ ప్రతి ఒక్క దాన్ని అది పీల్చుకుంది. ఇప్పుడు ఆ నీళ్ళని మీరు యూనివర్స్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలని తెలియజేస్తూ తాగేసేయండి. ఇక్కడితో మీ manifestation ముగిసింది. సో మీరేం చేస్తారు? ఎప్పుడూ హ్యాపీగా ఉండండి, కూల్గా, కామ్గా, రిలాక్స్డ్గా ఉండండి. అంతే మీరు చేయాల్సింది, అంతే. ఇంకా రానున్న 5-6 నెలల వరకు దీని ఎఫెక్ట్ పడుతుంది. మీకు కావాల్సిందన్నీ మీకు దొరికేస్తుంది. సో మీరు మేనిఫెస్టేషన్స్ చేసుకొని మీకు కావాల్సిందన్నీ మీరు పొందుకొని మీరందరూ ఎప్పుడు ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడితో సెలవు తీసుకుంటున్నాను. Thank you so much. Bye. మళ్ళీ ఇంకొక వీడియోలో మీ ముందు వస్తాను.